పాకిస్తాన్‌లో కృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం, అబ్బో చాలా ఆశ్చర్యంగా ఉంది. రండి మరి తెలుసుకుందాం. భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత అక్కడి హైందవ ఆలయాలకి తీవ్ర నష్టం కలిగింది. ఇది చాలా మందికి తెలుసు. పాలకుల నిర్లక్ష్యం కారణంగానో స్థానికుల నిర్లిప్తం చేతనో అక్కడి దేవాలయాలన్నీ శిథిలమైపోయాయి. చాలా వరకు కాలగర్భంలో కలిసిపోయాయి. అదృష్టవశాత్తు అక్కడి హైందవ క్షేత్రం ఒకటి కాలపరీక్షను తట్టుకుని నిలిచింది. చివరికి పాకిస్తాన్ ప్రభుత్వం దిగివచ్చి ఆ ఆలయాన్ని పరిరక్షించేందుకు నడుం కట్టింది. అదే కాటస్ రాజ్. ఈనాటిది కాదు, mahabharata కాలంలో పాండవులు ఇక్కడే చాలా రోజులు అరణ్యవాసాన్ని గడిపారని స్థల పురాణం ప్రకారం తెలుస్తోంది. ఆ సమయంలో పాండవులు ఇక్కడ కొన్ని ఆలయాలను నిర్మించారని చెబుతారు. ప్రాచీన కాలం నుంచే ఇక్కడ మనుషుల సంచారం ఉంది అనేందుకు రుజువుగా ఇక్కడ దాదాపు తొమ్మిది వేల సంవత్సరాల క్రితం వాడిన కత్తులు, గొడ్డళ్లు, గాజులు బయటపడ్డాయి కూడా. ఇస్లామాబాద్ లాహోర్ రహదారి పక్కన చాక్వాల్ అనే జిల్లాలో ఈ కాటస్ రాజ్ క్షేత్రం ఉంది. దక్షయజ్ఞం సమయంలో సతీదేవి కన్నీటితో ఇక్కడ ఒక సరస్సు ఏర్పడిందని, ఆ సరస్సులోని నీరు మహిమాన్వితమైనదని చెబుతారు. అందుకనే ఆ సరస్సు చుట్టూ పాండవులు ఆలయాలు నిర్మించారట. ధర్మరాజు యక్ష ప్రశ్నలకు జవాబు చెప్పి తన సోదరులను బతికించుకుంది కూడా ఈ ప్రాంతంలోనే అని ఓ ఐతిహ్యం. ఇక్కడ శివాలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు ఆ కృష్ణుడే ప్రతిష్ఠించాడట. అందుకనే అనాదిగా ఈ క్షేత్రం హిందువులకు ఆరాధనీయంగా మారింది. ఈ ప్రాంతాన్ని పాలించే రాజులు సైతం ఇక్కడ రాజమందిరాలను నిర్మించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో విభజన తరువాత ఇక్కడ హిందువులందరూ వెళ్లిపోయినా కొందరు భక్తులు ఇప్పటికీ వ్యయప్రయాసలకు వచ్చి ఈ క్షేత్రాన్ని చేరుకుంటూ ఉంటారు. పాకిస్తాన్ భూభాగంలో ఉన్న కాటస్ రాజ్ చాలా కాలం నిర్లక్ష్యానికి గురైంది. ఇక్కడ ముస్లింలు చాలా శాంత స్వభావులు అని పేరున్నప్పటికీ ప్రభుత్వపు అలసత్వంతో కాటస్ రాజ్ శిథిల దశకు చేరుకుంది. ఇక్కడి సరస్సు చెత్తా చెదారంతో నిండిపోయింది. అయితే రాను రాను ఇక్కడ నిర్మాణాల గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరగడంతో వాటిని పట్టించుకోక తప్పలేదు. సరస్సును శుద్ధి చేసేందుకు, ఆలయాలకి శిఖరాలను పునర్నిర్మించేందుకు, వాటిలో సరికొత్త విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు నవాజ్ షరీఫ్ ప్రభుత్వం ముందుకొచ్చింది. తమకి ఇతర మతాల పట్ల కూడా సహనం ఉందని చెప్పుకునేందుకు కాటస్ రాజ్ అభివృద్ధిని వారు ఓ ఉదాహరణగా చూపిస్తున్నారు. చూసారా, పాకిస్తాన్లో ప్రతిష్ఠించిన శివలింగం అద్భుతం కదూ, ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇలాంటి ఆశ్చర్యాలు అద్భుతాలు మా దగ్గర చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా తెలుసుకుందరు గారు రండి మరి. సరే, ఇంతకీ ఏం చేయాలి? మీరు చేయాల్సిందల్లా సింపుల్ గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అంతేకాదండి. దాంతోపాటు మీ చక్కటి సలహాని సూచన కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదా.